P M C channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. నేను డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. మానవునికి రకరకాల జబ్బులు ఎప్పటికప్పుడుగా కొత్తవిగా వస్తూనే ఉన్నాయి. గుండె జబ్బులు రావడానికి కొన్ని కారణాలను, కొన్ని విషయాలను కూలంకుషంగా చర్చించుకుందాం ఈరోజు. ఏంటంటే మానవునికి గుండె లేదా హృదయం చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఈ గుండె ఏదైతే ఉందో మానవునికి శరీరం అంతా కూడా రక్తాన్ని శుద్ధి చేయడం, మరి రక్త ప్రసరణ చేయడం అనేది పూర్తిగా గుండె యొక్క పని. మానవుని గుండె నిమిషానికి డెబ్భై రెండు నుంచి ఎనభై రెండు వరకు స్పందన ఉంటుంది. అలా కాని పక్షంలో తక్కువగా కొట్టుకోవడం, కొన్ని సందర్భాల్లో ఎక్కువగా కొట్టుకోవడం సంబంధిస్తుంది. ఇలా అసలు హృదయానికి సంబంధించినటువంటి జబ్బులు ఎలా వస్తాయి, ఇంకా రావడానికి కారణాలు ఏంటి అని ఇత్యాది విషయాలు తెలుసుకున్నట్లయితే, హైపర్ టెన్షన్, ఆందోళన అని ఉంటుంది. చాలామందికి ఆంగ్జైటీ, ఆందోళన, భయపడడం విపరీతంగా ఇలాంటివి జరుగుతుంటాయి. ముఖ్యంగా బీపీని అదుపులో ఉంచుకోకపోవడం, స్థూలకాయంగా ఉండడం, ఒబిసిటీ ఉండడం లేదా బరువు పెరగడం ఇత్యాది కారణాల వల్ల కూడా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా బరువు పెరగకుండా చూసుకోవడం, బీపీని, బ్లడ్ ప్రెషర్ నార్మల్గా ఉండేలా చూసుకోవడం మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని. సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడుగా పరీక్షలు చేసుకోవడం చాలా మంచిది. ఇలా మరి మనకి బీపీ పెరిగింది అనే విషయం ఎలా తెలుస్తుంది, తర్వాత హైపర్ టెన్షన్ అనేది ఎలా తెలుస్తుంది అని మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాల్లో లక్షణాలు ఏంటంటే, ఆందోళన, భయంగా ఉండడం, కొంచెం దడగా గుండెలో అనిపించడం లేదా తూలినట్టు అవ్వడం, ఇలాంటి ఇత్యాది లక్షణాలు అగుపిస్తే కనుక దగ్గరలో ఉన్నటువంటి మంచి ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించడం వల్ల కరెక్ట్గా నిర్ధారించి అసలు ఎందువల్ల భయం, ఆందోళన లేదా ఆంగ్జైటీస్ ఏర్పడుతున్నాయని చెప్పేసేసి తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అక్కడ ఏమాత్రం మనం డౌట్ఫుల్గా ఉన్నప్పటికీ గుండె ఎక్కువగా కొట్టుకోవడానికి గల కారణాలను డాక్టర్ గారు విపులంగా మీకు విశదీకరించి చెప్పడం జరుగుతుంది. దానిని బట్టి మనం అసలు మనకి గుండె జబ్బు, గుండె నొప్పి రావడం లేదా దడ రావడంకి గల కారణాలని తెలుసుకునే అవకాశం ఉంటుంది. దడ రాగానే, ఆంగ్జైటీ రాగానే, ఆందోళన రాగానే లేదా కాస్త నొప్పి రాగానే పూర్తిగా గుండె జబ్బు లేదా హార్ట్ అటాక్ అనుకోవడానికి ఎంత మాత్రం వీలు లేదు. మనకు మనంగా నిర్ధారించుకోవడం, నిర్ణయించుకోవడం కూడని పని. తప్పకుండా వైద్యులను సంప్రదించి వారి సలహాను వారిచే పరీక్షించిన పిమ్మట మాత్రమే మనకి గుండె యొక్క పనితీరుని, జరిగే లక్షణాలను బట్టి అసలు ఎందువల్ల వస్తుందనేది వైద్యులు నిర్ధారించి మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ముఖ్యంగా ఎలాంటి ఆహారం అసలు తీసుకోకూడదు అనేది ముందు తెలుసుకుందాం. ఏంటంటే ఫ్యాట్స్, కొవ్వులు ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను భుజించకూడదు. మైద్యం లేదా నాన్ వెజిటేరియన్స్ అసలే తినకూడదు. తర్వాత ధూమపానం చేయకూడదు. అంతేకాకుండా ఎక్కువగా కొలెస్ట్రాల్స్, నూనె పదార్థాలు ఎక్కువగా ఉన్నవి తినకూడదు. ఆర్టిఫిషియల్ శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటారు, అలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని తినకూడదు. వనస్పతి అలాంటివి మార్కెట్లో దొరుకుతాయి, అలాంటివి అసలే తినకూడదు. వంట నూనెల్లో కూడా ఈ రోజుల్లో చాలా రకాల వంట నూనెలు వస్తున్నాయి కాబట్టి రకరకాల వంట నూనెలు వాడకూడదు. ముఖ్యంగా వేరుశనగ నూనె, నువ్వుల నూనె మాత్రమే వంటల్లో వాడడం ఎంతైనా శ్రేయస్కరం. అంతేకాకుండా ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ ఉదయము సాయంత్రం డ్రై ఫ్రూట్స్ కాస్త తినడం వల్ల కూడా గుండె పనితీరు పెరుగుతుంది. ఈ పైన చెప్పినటువంటి తినకూడని నిషిద్ధమైన ఆహార పదార్థాలను ఎంత మాత్రం భుజించకూడదు. అంతేకాకుండా cakes, burgers, pizzas, fast food సెంటర్లో తయారు చేస్తున్నటువంటి నూడిల్స్ కానీ ఫ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి అసలే తినకూడదు. వాటి వల్ల కూడా రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోయి లేదా ఫ్లాక్స్ పేరుకుపోయి అథెరోస్క్లెరోసిస్ అంటారు. దానివల్ల రక్త ప్రసరణలో ఇబ్బందులు ఎదురై గుండె పైన భారం పడి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కావున బయట దొరికేటటువంటి చిరుతిళ్ళు లేదా బయట పలహారాలు చేయడం అలాంటివి అసలు చేయకూడదు. ఇంకా తీసుకోవాల్సిన ఆహార పదార్థాలను చూసినట్టయితే ఆల్మండ్స్, బాదాం అంటారు, బాదాం పలుకులు రోజు ఒక నాలుగు నుండి ఐదు పలుకులు, తర్వాత ఈ వాల్నట్స్ ఈ రెండు రకాలవి కనుక రోజు ఒక ఐదు నుండి ఆరు పలుకులు తిన్నట్లయితే గుండె ఆరోగ్యంగా అద్భుతంగా పనిచేసే అవకాశం ఉంది. అంతేకాకుండా శారీరక వ్యాయామం రోజు ఒక అరగంటకు మించకుండా అరగంట సేపు స్పీడ్ వాక్ ఒక మాస్తరుగా నడవడం ఎంతైనా మంచిది. మినిమం ఒకటి నుంచి మూడు కిలోమీటర్ల వరకు మధ్యస్థంగా నడిస్తే చాలా మంచిది. మరీ స్పీడ్ కాకుండా మరీ మెల్లగా కాకుండా మధ్యస్థంగా వేగంగా నడిస్తే శరీర భాగాలకి రక్త ప్రసరణ బాగా జరిగి గుండెపైన భారం లేకుండా ఎలాంటి బరువు పడకుండా గుండెను మనల్ని మనం రక్షించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆల్మండ్స్, బాదాం అంటారు, బాదాం పలుకులు రోజు ఒక నాలుగు నుండి ఐదు పలుకులు, తర్వాత ఈ వాల్నట్స్ ఈ రెండు రకాలవి కనుక రోజు ఒక ఐదు నుండి ఆరు పలుకులు తిన్నట్లయితే గుండె ఆరోగ్యంగా అద్భుతంగా పనిచేసే అవకాశం ఉంది. అంతేకాకుండా శారీరక వ్యాయామం రోజు ఒక అరగంటకు మించకుండా అరగంట సేపు స్పీడ్ వాక్ ఒక మాస్తరుగా నడవడం ఎంతైనా మంచిది. మినిమం ఒకటి నుంచి మూడు కిలోమీటర్ల వరకు మధ్యస్థంగా నడిస్తే చాలా మంచిది. మరీ స్పీడ్ కాకుండా మరీ మెల్లగా కాకుండా మధ్యస్థంగా వేగంగా నడిస్తే శరీర భాగాలకి రక్త ప్రసరణ బాగా జరిగి గుండెపైన భారం లేకుండా ఎలాంటి బరువు పడకుండా గుండెను మనల్ని మనం రక్షించుకునే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ పైన చెప్పినటువంటి ఆహార నియమాలు, తర్వాత శారీరకంగా వ్యాయామం, ఎక్సర్సైజ్ చేయడం ఎంతైనా మంచిది. ఆహార పదార్థాల్లో అన్ని రకాల ఆహార పదార్థాలు తినవచ్చును. ఆకుకూరలు, క్యారెట్స్, బీట్రూట్, తర్వాత ఈ బీన్స్ ఇలాంటివన్నీ కూడా తినవచ్చును. ముఖ్యంగా కూరగాయలు మాత్రమే తినడం వల్ల గుండెకి ఎంతో మేలు చేస్తుంది. కావున తప్పకుండా అందరూ సాత్వికమైన ఆహారం, కూరగాయల ఆహారం భుజించడం చాలా మంచిది. ఒకవేళ ఎన్ని చేసినప్పటికీ గుండె జబ్బులు వస్తున్నాయి లేదా గుండెలో ప్రాథమికంగా నొప్పి రావడం అలాంటివి జరుగుతున్నాయి అని అనుకున్నట్లయితే మంచి వైద్యుణ్ణి సంప్రదించాలి. మనకి లక్షణాలు ఏంటి అంటే, ఈ ఎడమవైపు ఛాతీ పైభాగంలో ఎడమ నుంచి కొంచెం కుడివైపుగా గుండె వాలి ఉంటుంది. అక్కడ నొప్పి రావడం లేదా మంట రావడం, బరువుగా అనిపించడం జరుగుతుంది. లేదా ఎడమ భుజం నుంచి మోచేయి వరకు ముందు వైపు లాగినట్టుగా నొప్పిగా అనిపిస్తుంది. ఆ లక్షణాలు కనిపించినట్లయితే వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏదైనా దుష్ఫలితాలు ఉన్నాయా అనేది వైద్యులు నిర్ధారించి మనకు సరిపడినటువంటి వైద్య చికిత్సలను అందించే అవకాశం ఉంది. ఇలా ఎప్పుడైతే మనకి గుండె జబ్బుల బారిన పడుతున్నామో, ఇలా జరిగినప్పుడు ఏం చేయాలి? అంతగా కూడా మనం ఎంత జాగ్రత్త పడినప్పటికీ గుండె జబ్బుల బారిన పడినాము, డాక్టర్స్ని సంప్రదించాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా డాక్టర్స్ని సంప్రదించి వారు చెప్పిన సలహాల ప్రకారం మనం వైద్య చికిత్సలు పొందినట్లయితే చాలా బాగుంటుంది. వారి వద్దకు వెళ్ళగానే మనకు అవసరం ఉన్నటువంటి ఈసీజీ, ఎరిథ్రోకార్డియోగ్రాఫిక్ కానీ, టూడీ ఈకో కానీ చేసి, మరీ అవసరమైతే యాంజియోగ్రామ్ లాంటివి చేసి గుండె జబ్బులు ఉన్నావా, ఉంటే ఎంతవరకు ప్రాబబిలిటీ ఉంది, ఎంతవరకు ఇన్ఫెక్షన్ ఉంది, సర్వైవ్ అవుతారా, మందులతో ఎంతవరకు ఏ మేరకి నయం చేయగలుగుతాము అనేది డాక్టర్లు పూర్తిగా నిర్ధారించి మీకు సరిపడేటటువంటి వైద్య సలహాలను అందిస్తారు. వారు చెప్పిన ప్రకారంగా మందులు వాడడం లేదా ఔషధాలను సేవించడం ఎంతైనా మంచిది. ఇంతేకాక ఎప్పుడైతే ఈ గుండె జబ్బుల బారిన పడినామో డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు చెప్పినటువంటి మందులను వాడుతూ మనం ఇంకేమైనా ప్రత్యేకమైన పథ్య అపథ్యాలు చేయాల్సిన అవసరం ఉందా అని ఆలోచించినట్లయితే వారంలో మినిమం మూడు రోజులకు ఒక మారు లేదా నాలుగు రోజులకు ఒక మారు ఆకుకూరలు వారంలో రెండు రోజులు గ్రీన్ లీవ్స్ తప్పకుండా తీసుకోవాలి. దాంతో పాటుగా ఆల్మండ్స్, వాల్నట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. ఫ్రై ఫుడ్స్ కానీ డీప్ ఫ్రై ఆహారం కానీ అసలు తీసుకోకూడదు. సలాడ్స్, లిక్విడ్స్, వెజిటబుల్ సలాడ్స్ కానీ, vegetable soups, tomato soup or by any mixed vegetable soup or by green leave soup ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా ఈ రక్త ప్రసరణలో వేగం పెరుగుతుంది, రక్త ప్రసరణ సవ్యంగా ఉంటుంది, గుండె పైన ఎలాంటి భారం లేకుండా నిశితంగా రక్త ప్రసరణ జరిగి గుండె జబ్బులు రాకుండా కాపాడడానికి అవకాశం ఎంతైనా ఉంది. ముఖ్యంగా గాలి వెలుతురు ఎక్కువగా ప్రసరించేటటువంటి చోట్ల నిద్రించడం, ఇన్సెక్ట్స్ అలాంటివి లేకుండా పరిశుభ్రంగా గదిని ఉంచుకోవడం చాలా మంచిది. ప్రశాంతమైన వాతావరణంలో నిద్రించడం కూడా ఎల్లప్పుడూ చాలా మంచిది. దీనివల్ల కూడా ఈ హైపర్ టెన్షన్స్, ఆంగ్జైటీస్ రాకుండా కాపాడుకుంటాం. ముఖ్యంగా హైపర్ టెన్షన్స్, ఆంగ్జైటీస్, బీపీస్ పెరగకుండా ముందు జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించినట్లయితే చాలా వరకు ముందు జాగ్రత్తలు ఉన్నాయి. ఏంటంటే రోజు ఉదయం తప్పకుండా తలకి తల నూనె వాడడం శ్రేయస్కరం. నువ్వుల నూనె కానీ లేదా మార్కెట్లో మంచి ఆయిల్స్ దొరుకుతున్నాయి తలకి వాడేటట్టు, దానివల్ల ఆంగ్జైటీ, ఆందోళన, హైపర్ టెన్షన్స్ తగ్గుతాయి. సో కౌశిక్ హెయిర్ ఆయిల్ అని మార్కెట్లో దొరుకుతుంది. అది తీసుకుని మీరు ఉదయము సాయంత్రం మాడు పైన అప్లై చేసినట్టయితే మెదడుకి రక్త ప్రసరణ చాలా బాగా జరుగుతుంది. దాని ద్వారా ఆంగ్జైటీ, ఆందోళన, హైపర్ టెన్షన్స్ రాకుండా ఉంటాయి. దానివల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశాలు ఉండవు. కావున తప్పకుండా ప్రతివారు నువ్వుల నూనె లేదా పైన చెప్పినటువంటి కౌశిక్ హెయిర్ ఆయిల్ వాడినట్లయితే ఈ హైపర్ టెన్షన్స్ ఇవి రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. బీపీ పెరగదు కనుక కొన్ని సందర్భాల్లో హార్ట్ అటాక్స్ రావడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ రాకుండా, ఫ్యాట్స్ పెరగకుండా ఉండడానికి ఎక్కువగా ఆహారంలో పీచు పదార్థాలు ఉండేటటువంటి కూరగాయలను తీసుకోవడం ఎంతైనా మంచిది. మామూలుగా భోజనంలో వరి అన్నం, గోధుమ, జొన్న ఇలాంటి పదార్థాలతో తయారు చేసినటువంటి మేజర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మన శరీరానికి సరిపడేటటువంటి పీచు పదార్థాలు ఎక్కువగా లభ్యమవుతాయి. వీటి వల్ల మనకి శరీరంలో ఎక్కువ శాతం పీచు ఉంటుంది. దానివల్ల ఈ కొలెస్ట్రాల్స్ తయారు కాకుండా శరీరంలో రక్తంలో పేరుకుపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కొలెస్ట్రాల్ ఎప్పుడైతే శరీరంలో పేరుకోకుండా ఉంటుంది, అలాంటి సందర్భంలో రక్త ప్రసరణ సవ్యంగా జరిగి మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, గుండె పైన ఎలాంటి బరువు పలగకుండా, గుండె జబ్బులు రాకుండా కాపాడే అవకాశాలు ఉన్నాయి. ఆహార పదార్థాలను ఎక్కువ మోతాదులో పీచు పదార్థాలు ఉన్నటువంటివి, ఎక్కువ పిండి పదార్థాలు ఉన్నటువంటివి తీసుకోవడం ఎంతైనా మంచిది.
మామూలుగా స్వీట్స్ కానీ ఇలాంటివి ఎక్కువ ఫ్యాట్స్ ఉన్నటువంటి స్వీట్స్ లేదా ఇలాంటివి తినకపోవడం, చాలా తగ్గించి తినడం మంచిది. మోతాదుకు మించి స్వీట్స్ తిన్నట్లయితే కూడా శారీరకంగా బరువు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్వీట్స్ను మోతాదు మించకుండా తీసుకోవడం మంచిది. కొన్ని రకాల చేదు కూరలు, తర్వాత చేదు పదార్థాలు తినడం వల్ల కూడా మనకి ఈ ఇండైజెషన్ ప్రాబ్లం ఉండకుండా, డైజెస్టివ్ సిస్టంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం తీసుకున్నటువంటి భోజనం పూర్తిగా జీర్ణమయ్యే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి టోటల్గా పూర్తిగా శారీరకంగా ఎలాంటి అనారోగ్యం కలగకుండా, రక్త ప్రసరణలో ఎలాంటి లోపాలు రాకుండా బాగా ఉంటుంది. రక్త ప్రసరణలో లోపాలు లేనంత వరకు గుండెకు ఎలాంటి హాని జరగదు. కావున ఎక్కువగా మనం పైన చెప్పినటువంటి ఆహార నియమాలు పాటిస్తూ వైద్యులు సూచించినటువంటి మందులను, ఔషధాలను సమయానుకూలంగా వాడడం ద్వారా గుండె జబ్బుల నుండి బయటపడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రోజుల్లో ఎవరికి వారుగా మాకి ఛాతీలో నొప్పి రాగానే నాకు గుండె నొప్పి వస్తుంది లేదా గుండెలో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అనుకోవడం, ఏదో ఒకటి స్వతంత్రంగా సొంతంగా వైద్య చికిత్సలు ఎవరికి వారు చేసుకుంటున్నారు. అలా చేయడం ప్రాణాంతకం మరియు ప్రాణానికి దారితీస్తుంది. కావున ఈ మెడికల్ షాప్స్కి వెళ్ళి గోళీలు తెచ్చుకొని వేసుకోవడం కానీ ఇత్యాది విషయాలు చేయడం వల్ల కూడా అవసరం లేకున్నా చాలా రకాల మందులు ఎలాంటి జబ్బు లేకున్నా ఈ రోజుల్లో చాలామంది ప్రజలు వాడుతున్నారు. అలా వాడడం అసలు మంచిది కాదు. ప్రతి వాళ్ళు షాప్కు వెళ్ళడం, ఏ పారాసిటమాల్ గోళీ వేసుకోవడం లేదా ఇంకేదో మోషన్స్ గోళీని వేసుకోవడం, ఎవరికి వారుగా ఈ మధ్య నా గ్యాస్ ఉందని, గ్యాస్ ట్రబుల్ ఉందని, ఇంకేదో ఉంది అనుకుని అపోహ చెంది అసలు వారికి ఎలాంటి వ్యాధి ఉండకపోయినప్పటికీ రోజు ఏదో ఒక గోళీ వేసుకోవడం అలవాటుగా మారిపోయింది. నిత్య జీవితంలో నిత్యకృత్యంగా మందులు వాడడం అనేది ఎలాంటి వ్యాధి లేనప్పటికీ చాలామంది ప్రజలు వాడుతున్నారు. కావున ఇలా ఎలాంటి జబ్బు లేకున్నా మందులు వాడడం అనేది ఎంత మాత్రము మంచిది కాదు. ఏ మందుకైనా, ఎలాంటి గోళీకైనా, ఎలాంటి టానిక్ అయినా కూడా తప్పకుండా సైడ్ ఎఫెక్ట్స్, దుష్ఫలితాలు చాలా ఉంటాయి. మందు వాడడం వల్ల దానివల్ల ప్రయోజనాలు ఏంటి, దానికి గల దుష్ఫలితాలు ఏంటి అనేది ఎవరికీ తెలియదు.
కాబట్టి మనకు మనంగా అంటే మీకు మీరుగా స్వతంత్రంగా మందులు వాడడం మానివేయాలి. ఎలాంటి జబ్బుకి సొంతంగా మందులు వాడడం అనేది పూర్తిగా నిషిద్ధం. ఇవి వాడడం వల్ల చాలా ప్రాణాంతకంగా మారుతుంది. కావున ఈ స్వతంత్రంగా మెడికల్ షాప్కు వెళ్ళడం, మందులు తీసుకోవడం అనేది పూర్తిగా మానేయాలి. ఇలా ఎప్పుడైనా ఏ జబ్బు వచ్చినా వైద్యులను సంప్రదించి ఆ తర్వాత మాత్రమే వాళ్ళ సలహా ప్రకారం వాళ్ళు ఎలాంటి మందులు ఔషధాలని సూచిస్తే ఏ మోతాదులో వాడమన్నారు అవన్నీ పరిగణలోకి తీసుకొని ఆ తర్వాత మాత్రమే మందులను వాడడం ఎంతైనా ఎంతైనా శుభకరం, శ్రేయస్కరం. స్వతంత్రంగా స్వతంత్రించి ఎవరికి వారుగా మందులు వాడకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఎప్పుడైనా ఇలాంటి దుష్ఫలితాలు, జబ్బులు ఏర్పడినప్పుడు గుండె పట్టేసినట్టు అనిపించడం, ఛాతీలో పట్టేసినట్టు అనిపించడం, శ్వాస సరిగ్గా తీసుకోలేకపోవడం ఇలాంటివి జరిగినప్పుడు చేతి లాగినట్టు అనిపించడం, కుడి చేయి ముంజేయి నుంచి మోచేయి వరకు పూర్తిగా లాగినట్టు నొప్పిగా ఉంటుంది. ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అలా అనిపించిన పరిస్థితుల్లో ఇంట్లో ఉన్నట్టయితే ఓపెన్ హెయిర్ విశ్రాంతిగా గదిలో పెట్టేసి పూర్తిగా గాలి వచ్చేలాగా, ధారాళంగా గాలి ప్రసరించేలాగా ఉంచి ఫ్యాన్ లాంటిది వేసేసి వెంటనే కాసేపు కాస్త తేరుకున్న తర్వాత వారిని ఆసుపత్రికి తీసుకెళ్ళడం ఎంతైనా మంచిది. తప్పకుండా అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులు కానీ మాలాంటి ఎక్స్పర్ట్స్ని కానీ సంప్రదించడం ఎంతైనా మంచిది. అలా వెళ్తే మీకు సరిపడేటటువంటి వైద్య సలహాలు, వైద్య విధానాలను పరీక్షలు చేసి నిర్ధారించిన మేరకు మీకు మంచి మందులను అందించే అవకాశం ఉంది. ఇలా డాక్టర్ సలహాను అనుసరించి పూర్తిగా వైద్య సేవలో ఉండడం, వారు సూచించిన మేరకు మందులను వాడడం, మళ్ళీ అలక్ష్యం చేయకుండా నెలకొకసారి తప్పకుండా డాక్టర్ని సంప్రదించడం వల్ల కూడా గుండె జబ్బులు తగ్గించుకునే అవకాశం ఉంది. ఎలాగూ డాక్టర్ని కలిసాము, వారు మందులు ఇచ్చారు, అవి వాడదాం, తగ్గింది కదా అని చెప్పేసేటటువంటి అలక్ష్యం చాలామంది చేస్తారు. కానీ ఏ పరిస్థితుల్లోనూ డాక్టర్ సలహా లేకుండా మందులు వాడడం శ్రేయస్కరం కాదు. కావున ప్రతి నెల వైద్యులను సంప్రదించి ఆ పిమ్మట వారు సూచించిన మందులను, ఔషధాలను క్రమం తప్పకుండా వాడడం వల్ల గుండె జబ్బులు పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ డాక్టర్ గారు రాశారు, మళ్ళీ వెళ్తే అయ్యే మందులు ఇస్తారు, వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఎవరికి వారుగా అనుకొని అవే మందులను తీసుకొచ్చి వాడడం వల్ల కూడా ప్రాణాంతకంగా మారుతుంది. గుండె జబ్బు విషమించే పరిస్థితి కూడా జరుగుతుంది కొన్ని సందర్భాల్లో. కావున తప్పకుండా ప్రతి నెల వైద్యులను సంప్రదించి వారు సూచించిన మందులను వాడడం శ్రేయస్కరం. వారు చూస్తే ప్రతి నెల చూసినట్లయితే ఏమైనా తగ్గిందా గుండె జబ్బు, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అనేటటువంటి విషయాలను వైద్యులు పరీక్షించి నిర్ధారించుకుని ఆ పిమ్మట మీకు వైద్య సేవలను అందించే అవకాశం ఎంతైనా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి నెల క్రమం తప్పకుండా వైద్యులు చెప్పినంతకాలం మూడు నెలలు చెప్తారా నాలుగు నెలల అనేది ఆ ఆ వ్యక్తులను బట్టి వైద్య నిర్ధారణ జరుగుతుంది. అందరికీ ఒకేలాగా ఔషధ సేవనం, మందులు ఇవ్వడం అనేది జరగదు. మనిషి నుండి మనిషికి, వ్యక్తి నుండి వ్యక్తికి తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ, ఆరోగ్య ఇత్యాది విషయాలు మరియు వారి శారీరక బరువు అవన్నీ పరిగణలోకి తీసుకొని ఆ తర్వాత వైద్యులు చికిత్సా కాలాన్ని నిర్ణయించే అవకాశం ఉంటుంది. కావున ప్రతి నెల వెళితే రకరకాల మందులు అవసరాన్ని బట్టి కొన్ని మందులు తగ్గించే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు వేరే రకాల మందులు వాటికి కలిపి వాడండి అని చెప్పే అవకాశం ఉంటుంది. కావున ఎలాంటి అలక్ష్యం, అశ్రద్ధ చేయకుండా వైద్యులు సూచించినంత కాలం తప్పకుండా డాక్టర్ వద్దకి ప్రతి నెల వెళ్ళి పరీక్షించుకొని ఆ పైన మందులను వాడడం ఎంతైనా మంచిది. కావున ప్రేక్షకులంతా కూడా, చూస్తున్నటువంటి ప్రజలంతా కూడా ఈ సూచనలను, ఆహార నియమాలను, ఇత్యాది అంశాలను దృష్టిలో పెట్టుకుని మీ హృదయాలను, మీ యొక్క గుండెను జాగ్రత్తగా, ఆరోగ్యంగా ఎల్లప్పుడూ ఉంచుకుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ గుండె జబ్బులు రావడానికి కారణాలను ఇత్యాది విషయాలను తెలుసుకుని ఉన్నాము. కాబట్టి ఈ పైన చెప్పినటువంటి ఆహార నియమాలు, వాడే మందుల విధానాలు, డాక్టర్ల యొక్క సలహాలను ప్రత్యేకంగా తప్పకుండా పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.